బాపట్ల జిల్లా రెడ్డి ఆత్మీయ బంధువులరా, మీకోసం, మనందరి కోసం, పేద రెడ్ల అభ్యున్నతి కోసం రెడ్డి ఆత్మీయ వేదిక మీరందరికీ ఆహ్వానం పలుకుతుంది. ఈ వేదికకు ప్రతి రెడ్డి బిడ్డను కలుపుకుని రండి. భేదాభిప్రాయాలకు అతీతంగా, పార్టీ రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి ప్రయాణిద్దాం. రెడ్లందరూ ఒకే మాటపై, ఒకే తాటిపై నడవాలని మనసారా కోరుకుంటూ ప్రతి రెడ్డికి ఆహ్వానం పలుకుతుంది రెడ్డి ఆత్మీయ సమ్మేళన వేదిక. జై రెడ్డి, జై జై రెడ్డి, జై రెడ్డి, జై జై రెడ్డి, జై రెడ్డి, జై జై రెడ్డి, జై హింద్.
ఇలా ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ కోసం ఒకవేళ ఈ ప్రభుత్వాలు తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఈ ప్రభుత్వాల మీద మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదే విధంగా చెప్తా ఉన్నా, ఈ భారతదేశంలో ఈడబ్ల్యూఎస్ కమిషన్ లేదు. ఈడబ్ల్యూఎస్ కమిషన్ భారత ప్రభుత్వం తక్షణమే ఏర్పాటు చేయాలి. వచ్చే పార్లమెంటు సమావేశాలలో రెడ్డి జాగృతి ఢిల్లీలో.